ముఖ్యమంత్రి హోదాలో తొలిసారి రేవంత్ రెడ్డి కుత్బుల్లాపూర్ నియోజకవర్గానికి విచ్చేస్తున్న సందర్భంగా నియోజకవర్గ నలుమూలల నుండి పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు విచ్చేసి విజయవంతం చేయాలని మాజీ ఎమ్మెల్యే శ్రీశైలం గౌడ్ గారు పిలుపునిచ్చారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికల ప్రచారం సాయంత్రం 5 గంటలకు షాపూర్ నగర్ రాజశేఖర్ రెడ్డి విగ్రహం నందు మొదలై రాయల్ సాగర్ రెస్టారెంట్ దగ్గర జరిగే రోడ్ షోలో పాల్గొని ప్రసంగిస్తారని తెలిపారు. అంతకుముందు షాపూర్ నగర్లో ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే కూనా శ్రీశైలం గౌడ్, కుత్బుల్లాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ హనుమంత్ రెడ్డి, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి భూపతి రెడ్డి, జ్యోత్స్నా శివారెడ్డి, ఇన్ఛార్జ్ రమేష్ రెడ్డి, శోభారాణిలతో కలిసి షాపూర్ నగర్లో ముఖ్యమంత్రి రోడ్ షోకి సంబంధించిన ఏర్పాట్లను పరిశీలించారు.
3 తారీఖు జరిగే పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సునీతా మహేందర్ రెడ్డి గారి ప్రచారంలో భాగంగా మరి ఈరోజు మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జు హనుమంత్ రెడ్డి గారు, జనరల్ సెక్రటరీలు భూపతి రెడ్డి గారు, జ్యోత్స్నారెడ్డి గారు, అదేవిధంగా ఇన్ఛార్జు రమేష్ రెడ్డి గారు, అదేవిధంగా కోఆర్డినేటర్ శోభారాణి గారు, ముఖ్యమంత్రి గారు వచ్చే ఏదైతే ర్యాలీ ఉందో బహిరంగ సభ ప్రాంతాన్ని మరి వీరందరూ కలిసి మేమంతా పర్యవేక్షించడం జరిగింది. రాజశేఖర రెడ్డి ఇందిరాగాంధీ స్టాచ్యూ కాడికించి 5 గంటలకు స్టార్ట్ అవుతుంది. ముఖ్యమంత్రి గారిని రిసీవ్ చేసుకోవాలి. అక్కడికించి మరి సాగర్ హోటల్ కాడ బహిరంగ సభ ఉంటుంది. కుత్బుల్లాపూర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అదేవిధంగా సంబంధించిన పార్టీ శ్రేణులు, రేవంత్ రెడ్డి గారి అభిమానులు, ఎన్ఎస్ఏ కానీ, యూత్ కాంగ్రెస్ కానీ, మహిళా కాంగ్రెస్ కానీ అందరూ కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి.